B R S party నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ మరి పెట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా హుస్నాబాద్లో నలుగురు మంత్రులు నిన్న ఇక్కడ రావడం, ఇక్కడ సమావేశం లోపల వారు కొన్ని మాట్లాడడం, మరి అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేక చేయనివన్నీ కూడా చేస్తున్నామని చెప్పి ఒక తప్పుడు సమాచారం ప్రజలకు చెప్తున్నారు. కాబట్టి మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతున్న సంగతి మీకు తెలియజేస్తున్నాను. నిన్న ఒకే ఒక్క మాటతోని ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. గౌరవ శాసనసభ్యులు హుస్నాబాద్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారికి ఒక మాట ఎప్పటికి వస్తుంటుంది, ఏంది కదా అంటే, గత ఎమ్మెల్యే గారి ఇంటికి ముఖ్యమంత్రి వచ్చేది, ఏం చేసిండు ఎమ్మెల్యే గారు ఇక్కడ అని చెప్పి సతీష్ కుమార్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయనకు ఒక ఊతపదం లెక్క అయిపోయింది. మరి ఆ ఊతపదంతోనే ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. మీ ముందట కొన్ని విషయాలు కూడా బహిర్గతం చేయవలసిన అవసరం కూడా మాకున్నదని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా హాస్పిటల్ విషయంకి వచ్చేది ఉంటే మరి రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పడ్డప్పుడు కేవలం ముప్పై పడకల హాస్పిటల్ మాత్రమే ఉండే, దాన్ని యాభై పడకలు చేయడం జరిగింది. ఆ రోజు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసుడే కాకుండా మళ్ళీ దాని తర్వాత మాతా శిశు కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది, దాదాపు పదకొండు లక్షల రూపాయలతోని, పదకొండు కోట్ల రూపాయలతోని. మరి అది కూడా ఈరోజు ఇప్పుడున్న మంత్రి గారు దామోదర్ నరసింహ నరసింహారావు గారు దామోదర్ నరసింహ ఓపెనింగ్ చేయడం జరిగింది. చేసుకుంటూ వారు ఏమన్నారంటే, ఇక్కడ ఏం అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఏమి చేయలేదు, మేము ఇంకా నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొస్తున్నాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మాతా శిశువుతోని వంద పడకలు హాస్పిటల్ మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తీసుకురావడం జరిగింది. అదనంగా వీళ్ళు తీసుకొచ్చేది మళ్ళీ వంద పడకలు తప్ప ఎక్కువ కనబడతలేదు, నూట యాభై అయితే వస్తలేదు. అది కూడా మరి అక్కడ పాత బిల్డింగ్ కూలగొట్టి కడతారా లేకపోతే ఏం చేస్తారో మాకు తెలుసలేదు. అంతకన్నా ముందు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషపడ్డాం, ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ వస్తుంది కదా అని చెప్పి. పోను పోను అది వారి యొక్క ముఖ్య నాయకురాలైన ప్రియాంక గాంధీతోని మాట్లాడించడం జరిగింది, మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి. అదే కాకుండా మరి పొన్నం ప్రభాకర్ గారు గెలిచిన తర్వాత ఇక్కడ అంబేద్కర్ దగ్గర మీటింగ్ జరిగినప్పుడు చాలా గొప్పగా ప్రియాంక గారు గాంధీ గారు చెప్పిండ్రు, తప్పకుండా మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ నిన్న మీటింగ్లో వాళ్ళు చెప్పిన విషయం కనుక మనం గమనిస్తే సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ ఉంది, కరీంనగర్లో మెడికల్ కాలేజ్ ఉంది, జనగాంలో మెడికల్ కాలేజ్ ఉంది, వరంగల్లో మెడికల్ కాలేజ్ ఉంది. కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజ్కి వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి మాట్లాడడం మరి ఒక మంత్రి మాట్లాడవలసిన పనేనా అని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగానే ఆయన తలుచుకుంటే మెడికల్ కాలేజ్కి వచ్చుకోవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ మరి వారు ఎందుకట్లా మాట్లాడినరో, మరి ప్రజలకు ఎందుకు ఎన్నికల హామీ నెరవేర్చలేరో తెలియపరచాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇదే కాకుండా ఒక మెడికల్ కాలేజ్ లేకుండా మరి పీజీ సీట్లు శాంక్షన్ చేస్తామని చెప్పి దామోదర నరసింహ గారు చెప్పడం అనేది నిజంగా మాకైతే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇదివరకే వంద పడకల హాస్పిటల్ కాకముందే రెండు నెలలకు రెండు నెలలకు పీజీ స్టూడెంట్స్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునేవాళ్ళు. గత ప్రభుత్వంలో కూడా నేను ఎమ్మెల్యే లేకున్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పీజీ క్లాసెస్ పెడతాము అని చెప్పి అనేది మాత్రం మరి మెడికల్ కాలేజ్ లేకుండా పీజీ క్లాసెస్ అనేది ఓ యాభై మందితో నేను చేస్తా అని చెప్పి అనేది మరి ఎంతవరకు అది సమంజసం అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. అదే కాకుండా మరి గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ముప్పై మూడు మెడికల్ కాలేజెస్ ప్రారంభమైన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ మెడికల్ కాలేజెస్కి మొన్న మనకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు రెండు వేల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు మనకు మన రాష్ట్రానికి యాక్చువల్గా ఇయ్యము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మళ్ళా ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి ఆ సెక్రటరీలు దానికి కావాల్సిన అధికారులు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ నేషనల్ మెడికల్ కౌన్సిల్ లోపల తప్పకుండా మేము అన్నీ సమకూరుస్తాము, మాకు ఈసారి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పంటే మళ్ళీ ఈ రెండు వేల సీట్లకు ఈరోజు పర్మిషన్ ఇచ్చే సంగతి కూడా ఈ ప్రభుత్వానికి ఈ యొక్క మంత్రి గారికి తెలియజేస్తున్నాను నేను. ఇదే కాకుండా మరి ఒకవేళ నిజంగానే కనుక వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వారైతే హామీ ఇస్తాము అని చెప్పి, చేస్తాము, నెరవేరుస్తాము అని చెప్పి అయితే అఫిడవి అయితే అఫిడవిట్ అక్కడ నేషనల్ కౌన్సిల్ నేషనల్ మెడికల్ కౌన్సిల్లో ఇచ్చిండ్రు. ఇచ్చిన విషయం గుర్తు చేస్తూ చేయకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రెండు వేల సీట్లు పోయే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తున్నాం. మరి ఇట్లా ఈ విధంగా మెడికల్ కాలేజ్ గురించి ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్న సంగతి కూడా మీ అందరికి గుర్తు చేస్తున్నాం. అదే కాకుండా చాలా గొప్పగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చినాం. రెండు వందల నలభై మంది విద్యార్థులతోని కౌన్సిలింగ్ అవుతుంది, మీరు పండుగ చేసుకోండి అని చెప్పి వారి కార్యకర్తలు చెప్తే చాలా బ్రహ్మాండంగా వారు పండుగ చేసుకుని సంతోషం. ఎందుకు ఇంజనీరింగ్ కాలేజ్కి వచ్చినందుకు మేమేమీ అభ్యంతరిస్తలేము. కానీ నిన్న మీరు మాట్లాడినరు, ఎమ్మెల్యే గారు ఏం, మన మాజీ ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, ముఖ్యమంత్రి వారి ఇంటికి వస్తారు ఏం చేయలేదు అని చెప్పి, మరి వాళ్ళ మేము స్థాపించిన పాలిటెక్నిక్ కాలేజ్ లోపలనే మీరు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా స్టార్ట్ చేసిన సంగతి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఒకవేళ పాలిటెక్నిక్ కాలేజ్ కనుక స్టార్ట్ చేయకపోతే నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కడ స్టార్ట్ చేస్తావు? నువ్వు కొత్తగా శాంక్షన్ అయినా కానీ చేయలేకపోదు కదా, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే కాకుండా ఇవాళ మేము శాంక్షన్ తీసుకొచ్చి కట్టించిన మున్సిపల్ ఆఫీసు ఇనాగ్రేట్ చేసి మేం చేసినామని చెప్పి చెప్పుకోవడం మంత్రి గారికి ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. అదే కాకుండా మరి ఏసీపీ ఆఫీస్ కూడా మరి మా హయాంలో పడిన శాంక్షన్ అయి కట్టడం జరిగింది. మరి అది కూడా ఇనాగ్రేట్ చేసి మేం చేయడము మేం చేసినాము అని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను అడుగుతున్నాం. ఇవాళ వరకు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ మనం ఇక్కడ ఆల్రెడీ ఇనాగ్రేట్ చేసినాం. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా కట్టడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో కూడా ఇప్పటివరకు ఒక ఇటుక పిల్ల కూడా పెట్టలేదు. మరి మంత్రి గారు వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అవుతున్నది. మరి ఎందుకు దాన్ని డెవలప్ చేస్తున్నారని చెప్పి కూడా ఇవాళ నిన్న సూటిగా ప్రశ్నిస్తున్నా. అంత గొప్ప ఆఫీస్ కోసం నేను అంత గొప్ప ఆఫీస్ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ పట్టుకొస్తే దాని గురించి పట్టించుకునే నాదుడే మరి మంత్రి గారు లేరు. మరి ఎందుకు పట్టించుకుంటో తెలియదు. అదే కాకుండా కేసీఆర్ గారి విజన్తోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉండాలని చెప్పి ఆ రోజు క్వార్టర్స్ కట్టించినాం. మరి ఈరోజు మీరు ఆ క్వార్టర్లో ఉండలేరా మంత్రి గారు? హుస్నాబాద్కి వచ్చినప్పుడు మీ సొంత ఇల్లు ఇక్కడ ఉన్నదా? లేదు కదా. మీరు కూడా అదే క్వార్టర్లు ఉంటున్నారు కదా. మరి గత ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, మంత్రి గారు ఏం చేయలేదు, సీఎం గారు ఏం చేయలేదు అని చెప్పి మీరు మాట్లాడుతారు. మీరు వండుకున్న ఉన్న క్వార్టర్ కూడా ఆ రోజు సీఎం ఇచ్చిన క్వార్టరే కదా మీరు కట్టుకున్నది. ఇదే కాకుండా మరి రహదారుల గురించి మాట్లాడింది. రహదారుల గురించి ఆ రోజే మేము ప్రతిపాదన పెట్టాం, మీ అందరికీ తెలుసు. కేటీఆర్ గారు ఇక్కడ సభ చేసిన రోజు కేటీఆర్ గారిని ప్రత్యేకంగా నేను కోరడం జరిగింది. కొత్తపల్లి నుంచి వెళ్ళి జనగాం వాక హైవే కావాలి మాకు, ఫోర్ లైన్ కావాలి అని చెప్పి కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాని ప్రతిపాదన ముందు తీసుకుపోయి నిన్న గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు మాట్లాడుకుంటూ మేము శాంక్షన్ చేస్తున్నాం, మరి ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజ్ అని చెప్పి. మరి ఇప్పటివరకు శాంక్షన్ కూడా ఏం నాకైతే ఇక్కడ కనబడలేదు. ఆన్లైన్లో చూసుకున్నాను నేను, ఎక్కడ కూడా ఆ శాంక్షన్ అయినట్టయితే నాకు కనబడలేదు. కేవలం పత్రికల్లో కూడా మాత్రమే శాంక్షన్ అని రాస్తుంది తప్ప ఎక్కడ రాసినట్టయితే నాకు కనబడతలేదని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా చాలా గొప్పగా నిజంగా కూడా నేను కూడా ఆశపడ్డా, నేను కొంతవరకు పనిచేసినా కదా ఎల్లమ్మ చెరువుది, ఇంకా మంత్రి గారు చాలా గొప్పగా పనిచేస్తారు కదా అని చెప్పి నేను అనుకున్నా. అప్పుడు డిస్కషన్ ఆరు కోట్ల యాభై ఐదు లక్షల పని అయింది తప్ప మళ్ళా కొత్తగా ప్రతిపాదన వచ్చింది అని చెప్పి అంటున్నారు. కానీ అక్కడ మాత్రం ఏం పని జరగలేని మాత్రం నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా. మరి ఎందుకు చేయలేదు అని చెప్పి మంత్రి గారిని నేను కోరుతున్నా. అదే కాకుండా ఇవాళ సిద్దిపేట నుంచి వెళ్ళి హైదరాబాద్ నుంచి సిద్దిపేట నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మంత్రి గారి రోడ్డు మీద వస్తున్న నేషనల్ హైవే మీద, మరి ఆ నేషనల్ హైవే ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా నాయకుడు ఎంబడిబడి డిస్కషన్ రోడా కాదా అని చెప్పి కూడా నేను ఇవాళ ఖచ్చితంగా అడగదలుచుకున్నా. ఇదే కాకుండా దాదాపు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా మిషన్ కాకతీయ కింద నాలుగు వందల యాభై ఐదు చెర్లు నాలుగు దఫాల మేము మళ్ళీ పునరావృతం చేయడం జరిగింది. మళ్ళీ కొత్తగా దాన్ని అంతా కూడా మళ్ళీ తీసి మళ్ళీ పునరావృతం చేయడం జరిగింది. మరి అది చేసినందుకే ఇవాళ ప్రతి ఒక్క వర్షపు బొట్టు మన చెరువులో ఉంటుంది కాబట్టి వ్యవసాయం సాగుతున్న సంగతి కూడా గమనించాలి. మరి అవన్నీ కూడా వారు ఏం మాట్లాడతలేరు. ఇవాళ కొత్త జూనియర్ కాలేజ్ మహిళలకు కానివ్వండి, అదేవిధంగా మొన్న మీటింగ్ పెట్టిన పక్కబండి బిల్డింగ్ హై స్కూల్లో బిల్డింగ్ కానివ్వండి, అదే కాకుండా గురుకుల పాఠశాలలే కానివ్వండి, అటు ఎస్సీ బిల్డింగ్సే కానివ్వండి, ఇటు ఎస్టీ గురుకుల పాఠశాలలే కానివ్వండి, అదేవిధంగా మరి కొత్త జూనియర్ కాలేజెసే కానివ్వండి, ఇవన్నీ కూడా కేసీఆర్ గారి హయాంలో వచ్చిన సంగతి కూడా మీరు మర్చిపోయారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వారు చేసిన పుణ్యం వలన ఇవాళ ఆ స్కూల్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా కొత్త బిల్డింగ్లు వచ్చి కొత్త బిల్డింగ్లు నడుస్తున్న సంగతి కూడా మరి ఇవాళ గుర్తు చేయాల్సిన అవసరం మాకు వచ్చిందని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరి చిగురుమామిడి మండలం లోపల కూడా ఆ జూనియర్ కాలేజ్, కొత్త జూనియర్ కాలేజ్ కూడా మరి కేసీఆర్ గారి హయాంలో పడడం జరిగింది. అదే కాకుండా మరి కోహెడ లోపల కూడా కోహెడ కూడా జూనియర్ కాలేజు, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్ రెండు కూడా కేసీఆర్ గారి హయాంలో పడినే జరిగిన సంగతి మర్చిపోతున్నారు. అదే కాకుండా శనగరం ప్రాజెక్ట్ ఏదైతే కొత్త ప్రాజెక్టు వచ్చిందో మళ్ళా పునర్నిర్మాణం మొత్తం కిందకెళ్ళి మొత్తం పునర్నిర్మాణం చేసింది కూడా కేసీఆర్ గారి హయాంలో పడిన సంగతి కూడా మర్చిపోయినారు. ఇదే కాకుండా మిడ్ మానేరు నుంచి వెళ్ళి మరి గౌరవెల్లి దాకా టోటల్గా కెనాల్ కూడా కొత్తగా ఫార్మేషన్ చేసి ఆ కెనాల్ లైనింగ్ కూడా చేసి అండర్ గ్రౌండ్ పెంచుకుంటూ దాని కెపాసిటీ పెంచుకుంటూ కూడా తీసుకొచ్చింది కేసీఆర్ గారి హయాంలో పడినాయి. లెఫ్ట్ కెనాల్ మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది. లెఫ్ట్ కెనాల్ లోపల చిగురుమామిడి మండలానికి అదేవిధంగా సైదాపూర్ మండలానికి కాలువ రావాల్సినది. ఆ కాలువ ఆల్రెడీ ఫార్మేషన్ అయి ఉన్నది. దానికి ఇప్పటివరకు కూడా లైనింగ్ వర్క్ అనేది ప్రారంభం కాలేదు. ప్రతిసారి నీళ్లు వదిలిపెట్టినప్పుడల్లా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేది అనే సంగతి కూడా మీకు గుర్తు చేస్తున్నాం. మరి అది కూడా మీరు చేయలేదు ఇప్పటిదాకా. మరి మేము చేసిన పని మేము చేసినాం, కానీ మీరెందుకు చేయలేదు మరి పద్దెనిమిది నుంచి అని చెప్పి కూడా నేను అడగవలసి. ప్రాజెక్టు ఇక్కడ ఏం పని జరుగుతలేదు, ఏం పనే చేయలేదు ఇక్కడ అని మాట్లాడారు. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నారు. అదే కాకుండా ఇక్కడికి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూగా, అంబేద్కర్ సాక్షిగా మీరు మాట్లాడిన మాటలేంది? మా ప్రభుత్వం వచ్చేది ఉంటే నెల రోజుల్లో కూడా గౌరవెల్లి ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అవుతుందని మాట్లాడింది. మరి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఎందుకు కాలే గౌరవెల్లి ప్రాజెక్ట్ అని మాత్రం నేను అలా ప్రశ్నిస్తున్నా. మేము ఉన్నప్పుడు చేసినాం, మేము చేసినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీ యొక్క సర్పంచ్లతోని కొంతమంది నాయకులతోని మీరు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసు వేసిండ్రు. గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసి స్టే పట్టుకొచ్చి ఆపించింది. సంతోషం, మేము వద్దంట్లో మీకు ఏదో న్యాయం కావాలనుకుంటున్నారు, కోరుకున్నారు. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఇప్పటివరకు గ్రీన్ ట్రిబ్యునల్ కేసు అట్లే నడుస్తుంది, ఇంతవరకు ఎందుకు ఎత్తివేయలేదు గ్రీన్ ట్రిబ్యునల్ అడుగుతున్నాం. మరి మరి ఆ రోజు కేసు వేసిన మీ నాయకుడు ఇవాళ మీ దగ్గర ఎందుకు లేడు అని కూడా నేను ప్రశ్నించవలసిన అవసరం నాకున్నదని తెలియజేస్తున్నాను. ఆ రోజు కేవలం ఇంకా నలభై ఎకరాలు మాత్రమే మనం అక్విజిషన్ చేసే అవసరం ఉండే. ఆ నలభై ఎకరాలకు రైతులతో మాట్లాడాలంటే మాకు ముప్పై లక్షల రూపాయల దాకా ఇప్పిస్తే మేము తీసుకుంటామని చెప్పి మాట్లాడింది. మరి ఇప్పుడున్న మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారికి ఇక్కడ గౌరవెల్లి దగ్గర పక్కపోటీ వాళ్ళ తెనుగుపల్లి లేకపోతే క్యాప్టెన్ కాలనీలో పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి మాట ఇచ్చి వచ్చింది, ముప్పై లక్షల రూపాయలు నేను ఇప్పిస్తా, మీరు సహకరించండి అని చెప్పి. మరి ఇవాళ వాళ్ళతో మాట్లాడినప్పుడు పదిహేడు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తా, మీరు అందరూ కూడా సంతకం చేయాలని చెప్పి మరి వాళ్ళ మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ రోజు మాట ఇచ్చిండ్రు, ఎందుకు పదిహేడు లక్షలకే మీరు తీసుకొచ్చిండ్రు? మేమేం చేసినాం, మంచిదయ్యా కోర్టు ఏం నిర్ణయం చేస్తే ఆ రేట్ ఇస్తామని చెప్పి ల్యాండ్ అక్విజిషన్లో కూడా ఆ డబ్బులన్నీ కూడా అవార్డు చేసి దాంట్లో వేయడం జరిగింది, కోర్టులో వేయడం జరిగింది. హైకోర్టులో ఆ అమౌంట్ అంతా కూడా డిపాజిట్ చేసినాం. చేసిన తర్వాత మరి ఇప్పటివరకు కూడా దాన్ని తెగ్గొట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, గౌరవెల్ల తట్టెడు మట్టి కూడా ఇవాళ వరకు తీయలేదు. నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చడం, మరి కాలువల కోసం కాలువలు రాని ప్రాజెక్ట్ ఏం చేస్తారని మాట్లాడిండ్రు. నేను ఇవాళ ప్రశ్నిస్తున్నాను నన్ను, ఎన్ని ఎకరాలు మీరు అక్విజిషన్ చేసిండ్రు ఇవాళ ప్రాజెక్ట్ కాలువల కోసం అని చెప్పి నేను ఇవాళ అడగదలుచుకున్నాను. ఇవాళ వరకైతే నాకు తెలిసిన వాడికైతే ఇప్పటివరకు ఒక్క ఒక్క ఎకరం కూడా, ఒక కాలువల ఒక వంద గజాలు కూడా మీరు అక్వైర్ చేయలేదు ఇప్పటిదాకా. మరి వట్టి మాటలు ఎందుకు మాట్లాడతారు, అక్కర్లేని మాటలు. అప్పుడు ఏం చేయలేదు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఎమ్మెల్యే గారు ఇంటికి వస్తారు కానీ ఎమ్మెల్యే ఏం పని చేయలేడని మీరు మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడిండ్రు. మరి వాళ్ళు మంత్రి లెక్క ఉన్నావు కదా, సరే నేను ఒక ఎమ్మెల్యే లెక్కనే ఉంటుంది, కానీ వాళ్ళు మంత్రి లెక్క ఉంటే కదా మరి ఏం పని చేస్తున్నావు ఇప్పుడు హుస్నాబాద్ అని మాత్రం నేను ప్రశ్నించదలుచుకున్నాం. ఇవాళ హుస్నాబాద్ మున్సిపాలిటీ లోపల మేము మూడు అవార్డులు తీసుకున్నాం. మున్సిపాలిటీ అవార్డ్స్ మూడు వచ్చినాయి మాకు నేషనల్ లెవెల్లో, మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా కాదు, నేషనల్ లెవెల్లో అవార్డ్స్ వచ్చినాయి. Fastest growing city in the country Husnabad town అని చెప్పి వచ్చింది. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఎందుకు ఫాస్టెస్ట్ డెవలపింగ్ సిటీ రాలేదని చెప్పి నేను అడుగుతున్నా. స్వచ్ఛ భారత్ లోపల రెండు సార్లు మాకు అవార్డు వచ్చింది హుస్నాబాద్ టౌన్ అని చెప్పి. మరి ఇప్పుడు ఎందుకు అవార్డు రాలే అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. మరి అప్పుడు మేము చేసిన పని మీకు గుర్తుకు రాలేదా? అప్పుడు మీ మన ముఖ్యమంత్రి గారు మీ ఇంటికి వస్తారు ఏం పని చేసినారు మాట్లాడిండ్రు. మరి ఇవన్నీ వట్టిగానే ఫాస్ట్ సిటీ కావాలంటే ఎంత అభివృద్ధి జరగాలి, ఎంత గొప్పగా పోతే మనకు వస్తుంది. ఇవాళ ప్రతి ఒక్క గ్రామంలో కూడా మిషన్ భగీరథ ద్వారా మరి తాగునీరు అందుతున్నాయి. ఆ రోజు డెబ్బై ఐదు లక్షల లీటర్ల ట్యాంక్ మేమైతున్నదో మమ్మదాపూర్లో కట్టించి ఇరవై నాలుగు గంటలు మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు అందేటట్టు చేసినాం. ఇవాళ పరిస్థితి ఏంది వాళ్ళని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు ఎండాకాలంలో నేను మాట్లాడడం జరిగింది, అయ్యా మీరు కనీసం ఒకటిన్నర రెండు టీఎంసీలు నీళ్ళన్నా గౌరవాలు నింపండి, భూగర్భ జలాలు పెరుగుతాయి, తద్వారా బావిలో కూడా కానీ బోర్లో కూడా నీళ్ళు వస్తాయి, రైతాంగానికి మరి మేలు జరుగుతుందని చెప్పంటే ఆ పని కూడా మీరు చేయ చేత కాలేదు మంత్రి గారు. మరి మీకు గొప్పగా వచ్చి నేను చాలా గొప్ప మంత్రిని, నేను చాలా గొప్పని అని నలుగురు తీసుకొచ్చి మాట్లాడించడం కాదు, పని చేసి చూపియండి. ఇక్కడ పని చేసి చూపియండి. ఏదో షోపుట కోసం ఏదో సర్కిల్ కట్టాం హుస్నాబాద్లో ఎల్కతుర్తి లోపల అని చెప్పి ఆ సర్కిల్ ఎట్లున్నది, అది ఎటు కాకుండా అది కూడా కోటిన్నర నేను ఉన్నప్పుడే శాంక్షన్ అయింది, అది తర్వాతనే ఇప్పుడు అక్కడ సర్కిల్ కట్టడం జరిగింది. అదే కాకుండా అప్పుడున్న అప్పుడున్న అక్కడ ఉన్న ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ యాక్చువల్గా క్లోజ్ అయిపోయింది మొత్తానికి. మళ్ళీ దాన్ని పునరావృతం చేసి దాన్ని మళ్ళీ ప్రారంభించింది నేనే అని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరి రెండు వేల పద్నాలుగు దాకా కాలువలు తీసింది తప్ప నీళ్ళు రాలేదు ఎక్కడికెళ్ళి దేవాదుల నుంచి వెళ్ళి. మరి రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పడినే దేవాదుల నీళ్లు కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి బీందర్పల్లి కూడా ఎల్కతుర్తి కూడా పదిహేడు గ్రామాలు వచ్చిన సంగతి కూడా నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. ఇదే కాదు, కాకతీయ కాలువ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని మా దగ్గర మన ఎల్కతుర్తి మండలానికి సంబంధించిన సూరారం కానివ్వండి, కొన్ని గ్రామాలు ఆరు గ్రామాలు ఎల్కతుర్తి మండలంలో కూడా నీళ్లు పార్కన్స్కొచ్చింది కూడా మా యొక్క టైంలో కూడా అని చెప్పి కూడా మా దగ్గర మన ఎల్కతుర్తి మండలానికి సంబంధించిన సూరారం కానివ్వండి, కొన్ని గ్రామాలు ఆరు గ్రామాలు ఎల్కతుర్తి మండలంలో కూడా నీళ్లు పార్కన్స్కొచ్చింది కూడా మా యొక్క టైంలో కూడా అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఇదే కాకుండా మరి కోహెడ మండలంలో కూడా కోహెడ మండలంలో కూడా శనగరం ప్రాజెక్టే కాకుండా మరి ఇంకొక ప్రాజెక్ట్ కూడా అక్కడ రావడం జరిగింది. మరి అది కూడా మన కోహెడ మండలంలో కూడా వన్ టీఎంసీ దాకా కూడా తీసుకోవడం జరిగింది. హై లెవెల్ బ్రిడ్జ్ కూడా దానికి నిర్మాణం చేసి, కాలువలు కూడా నిర్మాణం చేసి దాన్ని కూడా సింగరాయ ప్రాజెక్ట్ కూడా తీసుకోవడం జరిగింది సంగతి కూడా మీ అందరు గుర్తు చేస్తున్నాం. దరిదాపు ఒకవేళ నిజంగానే ప్రాజెక్ట్ కనుక కంప్లీట్ అయిపోయేది ఉంటే లక్ష ఆరు వేల ఎకరాల సాగునీరు హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చేది. అదే కాకుండా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ దరిదాపు అరవై ఏడు వేల ఎకరాలకు ఆల్రెడీ సాగునీరు అందుతున్నది. అంటే దరిదాపు ఒక లక్ష డెబ్బై మూడు వేల ఎకరాలకు హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా సాగునీరు వచ్చేటట్టు మరి ఆ రోజు ప్రతిపాదన చేసిన కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా చేసిన సంగతి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక చాలా గొప్ప విషయం, కోవిడ్ సమయంలో కూడా మీ యొక్క నాయకుడు మీ ఎంబడి పెట్టుకొని ఇప్పుడు ఎప్పటి పోస్టులు పెడతాడు నాయకుడు, ఆయన పేరు నేను చెప్పదలుచుకున్నాను. ఆయన ఏం చేసిండు, హుస్నాబాద్ హాస్పిటల్ లోపల అంబులెన్స్ కూడా లేదు, అంబులెన్స్ కోసం నేను చందా వసూలు చేస్తున్నా అని చెప్పి చందా వసూలు చేస్తున్నా ఇక్కడ చాలామంది దగ్గర, వాళ్ళు ఇస్తాను వీళ్ళు ఇస్తాను అని చెప్పి. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఆ రోజు మా రాజిరెడ్డి గారు జిల్లా వైస్ చైర్మన్ గారు అంబులెన్స్ పట్టుకొచ్చింది తప్ప మరి మంత్రి అయిన తర్వాత నువ్వు ఒక ఎక్స్ట్రా అంబులెన్స్ తీసుకురాలేదు హుస్నాబాద్ నియోజకవర్గానికి, ఒక ఎక్స్ట్రా అంబులెన్స్ కూడా రాలేదు కదా ఇక్కడ. మరి ఆ పైసలు ఏం చేసినావు అని చెప్పి కూడా నేను అలా ప్రశ్నించవలసిన అవసరం నాకు ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వట్టి మాటలు కాదు, పని చేసి చూపియండి. మాటలు ఎవరైనా మాట్లాడతారు, మరి కాంగ్రెస్ పార్టీకి మొదటికెళ్ళి కూడా మాట్లాడే అవసరం అలవాటు ఉంది కాబట్టి మరి అట్లా మాట్లాడుతున్నాం, మాకు అది అర్థమవుతలేదు. కానీ నేను మాత్రం బాధ్యతగా ఒక జీవో వచ్చిన తర్వాతనే, ఈ జీవోలో ఇన్ని డబ్బులు శాంక్షన్ అయినా చెప్పి చెప్పిన తర్వాతనే నేను చెప్పేది ప్రజలకు తప్ప ఎక్కడ కూడా వట్టి మాటలు మాట్లాడలేదు. ఇవాళ ఆర్డీఓ ఆఫీస్ అంత గొప్పగా తీసుకొచ్చినాం, ఆర్డీఓని ఇక్కడ తీసుకొచ్చినాం, ఏసీపీ ఆఫీస్ తీసుకొచ్చినాం, డిఈ ఆఫీస్ తీసుకొచ్చినాం, ఎలక్ట్రిసిటీలో నేషనల్ హైవేది ఈ ఆఫీస్ పట్టుకొచ్చినాం, are and B ఈ ఆఫీస్ పట్టుకొచ్చినాం ఇక్కడ. ఇవన్నీ కూడా మరి తీసుకొచ్చింది మా హయాంలో పడిన. ఇక్కడ ఎంవీఐ ఆఫీస్ కూడా తీసుకొచ్చింది కూడా మా హయాంలో పడిన కూడా మీరు అందరూ మర్చిపోతున్నారు. మంత్రి గారు తస్మాత్ జాగ్రత్త, మీరు ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మీరేం అభివృద్ధి చేస్తున్నారో తప్పకుండా మాట్లాడండి, మేము దాని గురించి మాట్లాడలేము. కానీ ముఖ్యమంత్రి తానింట్లోనే వండుకుంటే ఏం పని చేయలేదని చెప్పండి మాత్రం నువ్వు ఒక ఎదవవు, ఏం చేతగాను నువ్వు మాత్రం మాకు అర్థమవుతుంది, చాలా క్లియర్గా చెప్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఆ నలుగురు మంత్రుల్లో కూడా వాస్తవంగా కరెక్ట్గా మాట్లాడిన మంత్రి ఒక తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆయన ఏం కామెంట్ చేయలేదు, నేను ఇక్కడ ఇక్కడ తప్పకుండా ఆయిల్ ఫామ్ తీసుకొస్తాను, అభివృద్ధి చేస్తాను అని చెప్పింది, కానీ ఆయన ఎక్కడ తప్పు మాట్లాడలేదు. కానీ తక్కిన ఇద్దరు మంత్రులు ఎవరు వారు, ఒకరేమో వెంకటరెడ్డి గారు, రెండో ఆయనేమో నరసి దామోదర్ నరసి రాజనరసింహ గారు, మూడో ఆయన మన మంత్రి గారు. వీరు డెవలప్మెంట్ లేదు కానీ ముచ్చట్లు మాత్రం చాలా గొప్పగా బ్రహ్మాండమైన ముచ్చట్లు మాట్లాడిండ్రు. దయచేసి హుస్నాబాద్ ప్రజలు ఎప్పుడు కూడా తప్పుడు మాటలు సహించరు అని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేసుకుంటూ, మరి మళ్ళీ మీరు ఇంకొకసారి ఎక్కడ మీటింగ్ పెట్టినా కానీ ఇంకొకసారి కనుక మీరు మా మాజీ ఎమ్మెల్యే గారి ఇంట్లో ఆయన ముఖ్యమంత్రి ఉండే ఏం పని చేయాలంటే మాత్రం ఇవాళ నువ్వు ఏం పని చేసినావు రుజువు చేయాలని చెప్పి నేను ఖచ్చితంగా అడుగుతున్నాను. నేను ఇప్పటి వరకు నువ్వు నయా పైసా పని చేయలేడా, కేవలం ముచ్చట చెప్పుడు మాట చెప్పుడు తప్ప ఏం పని చేయాలని చెప్పి మాత్రం మేము చాలా క్లియర్గా చెప్తున్నాం. తస్మాత్ జాగ్రత్త అని కూడా మేము తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.